ఇంజక్షన్స్, టాబ్లెట్స్ మస్తు వాడినా. అయితే తగ్గినట్టు తగ్గుతుంది, మళ్ళీ ఏమైనా పులుపు ఏమైనా తిన్నా కానీ ఎక్కువ తిన్నా కానీ మళ్ళీ స్టార్ట్ అయ్యాడు.
ఎంత ఖర్చు అయింది ఈ 2 ఏళ్లలో
2 సంవత్సరాలు 50,000 పైన ఖర్చు పెట్టింది.
స్కిన్కి? అమ్మ. సో ఇప్పుడు ఎట్లా?
మళ్ళా అయితే రిజల్ట్ ఎట్లా వచ్చిందంటే, మన ఫుట్ ప్యాచెస్ వేస్తాం కదా, నేను ఫుట్ ప్యాచెస్ తెప్పి చేసినాక మేము నైట్ వేసి పడుకున్నాం, మొత్తం బ్లాక్ వచ్చేస్తుంది కదా సార్. నేను ఆల్రెడీ ఒకసారి పెట్టినా అన్న వాట్సాప్ పెట్టిన మన గ్రూప్లో.
ఓకే.
అయితే మన దగ్గర ఉంది ఫోటో తీసుకున్నట్టు అయితే పెట్టడం ద్వారా మొత్తం ఇప్పుడు స్కిన్ ఒక వేసిండొచ్చు, ఒక 5-6 టైమ్స్ వేసిన, ఇంకెక్కువ వేసిండొచ్చు అని అనుకుంటే. నేను ఎక్కడికంటే ఒక 2 సెట్ ఉండే వాడినందుకు కంప్లీట్ ఇప్పుడు 100% వెళ్ళిపోయింది సార్. 100% వెళ్ళిపోయింది.
గ్రేట్.
ఇప్పుడు ఏ ఫుడ్ తిన్నా కూడా ఏం వస్తలేదు. యాక్చువల్లీ నేను మస్తు సఫర్ అయినా, అసలు ఏ పులుపు తిన్నా, ఏ ఎగ్ ఇట్లా హీట్ వస్తుంది కొంచెం తినేసరికి స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
ఎలర్జీ వస్తలే. ఓకే.
అసలు ఎంత అంటే అసలు పోలేదు, మస్తు సఫర్ అయినా. అది మన ఫుడ్ పాయిజన్ ఇంత రిజల్ట్ ఉంది తెలియదు మనకు.
సో SHPL మీకు 2 సంవత్సరాల బాధను తీసేసింది.